జై భీమ్, జై యానాది. నా పేరు నంబూరి నాగబాబు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తూ ఉన్నాను. అయితే ఇక్కడ ఇది తుమ్మలపల్లి గ్రామం. అయితే ఇది కర్లపాలెం మండలానికి చెందిన ఊరు. అయితే ఇక్కడ గిరిజనాథులు అనేవాళ్ళు అడవులోనే బతుకుతున్నారు, కానీ ఊరు ముఖం అనేది తెలియకుండా, పిల్లలకి ఒక అంగడి అనేది తెలియదు, పెద్దవాళ్ళకి ఆధార్ కార్డు అంటే తెలియకోకుండా కూడా బతుకుతున్నారు. ఇక్కడ వీళ్ళు పడే ప్రతి ఒక్క కష్టాన్ని, మన సొమ్ముల్ని అన్నీ మన పలా రైతులు తినడం, లేకపోతే కొంతమంది ఒక బానిస బతుకుగా చేయటం ఇలా జరుగుతుంది. దీన్ని బట్టి మేము అధికారులకు తెలియజేసుకోవటం జరుగుతుంది.
జై భీమ్, జై యానాది. నా పేరు చలంచర్ల సేనమ్మ, పటేల్ నగర్ యానాది.